హై ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తాను అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ నవర్స్ చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే జోదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి మీకు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తేదీ అండి నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము రోజు వచ్చేసి గురువారం అండి ఈరోజు మొదటి జామ్ చూసినట్టయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుగా నెమలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే మొదటి జాములో చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైదాలు నెమల అబ్రాసులు నల్లబొట్టు సేతువాలు నెమల సేతువాలు నెమల డ్యాగలు కాకి డ్యాగలు నెమల పింగల్ ఇవన్నీ కూడా మొదటి జాముటైనా ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయినందులు చూస్తే కోడి డాగులు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కక్కేర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి మధుర జామ్లో ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపు గల పింగలు అనేవి రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కెక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా రెండో జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ ఓడిపోయి రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల డ్యాగులు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కెక్కెరలు నెమల మైలాలు తుమ్మెదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా రెండో జాన్లో ఓడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జోన్ వచ్చేసి పది గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కాకి చూపు గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి డ్యాగ్ పర్రాలు ఇరుపుమిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డ్యాగులు గంధం మసల పెటామర్ ఇవన్నీ కూడా మూడో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమలు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాయక చూపుకాయలు డాగర్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి ఈ చూపుకల్ పింగల్ అనేవి నాలుగో జాము టైంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి సూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెచ్చే రంగులు చూస్తే నెమల పింగర్లు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమలపింగలి రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డ్యాగులు ఇవన్నీ కూడా నాలుగో జన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్ వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకులు కోడి డాగులు కోడి మైదాలు కోడి కెక్కెళ్ళు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా నాలుగో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఓడి చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కెక్కెరలు ఇరుపుమించిన కోడి కాయకులు ఎర్రబొట్టు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ ఐదోజాన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా ఈ జాన్లో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్ని చూసి ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధి